ప్రకృతితో మనిషికి ఉన్న అనుబంధాన్ని స్పష్టం చేసేది bathukamma. తెలంగాణ ఆడపడుచులకు ఎంతో ఇష్టమైన పండుగ. స్త్రీలలోని అద్వితీయమైన శక్తిని వెలికితీసేది ఈ పండుగ. తెలంగాణ రాష్ట్రంతో మొదలైన bathukamma పండుగ సంబరాలు నేడు ఖండాంతరాలు దాటాయి. కానీ bathukamma కంటే ముందు బొడ్డమ్మ పండుగను చేసుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఇప్పటికే గ్రామాల్లో బొడ్డమ్మ వేడుకలు ప్రారంభం కాగా ప్రతి సాయంత్రం చిన్న పెద్ద తేడా లేకుండా ఆడిపాడుతున్నారు.
చిన్నపిల్లలు, కన్నెపిల్లలు, ముత్తైదువులు చెరువు నుండి పుట్టమన్ను తీసుకుని వచ్చి బొడ్డెమ్మను తయారు చేస్తారు. ప్రతిరోజు సాయంత్రం అలంకరించి ధూపదీప నైవేద్యాలతో అర్చిస్తూ బొడ్డెమ్మ చుట్టూ తిరుగుతూ కోలాటం ఆడతారు. బొడ్డెమ్మ తర్వాత వచ్చే అమావాస్య నుండి మహిళలు bathukamma సంబరాలను ఘనంగా ప్రారంభిస్తారు.
స్వామి మంగళం. ముందు సిరులు మునులు జనులు పొందిరి పూజ.
తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూత.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని శివాలయంలో బొడ్డెమ్మ వేడుకలు నిర్వహించారు. పుట్టమన్నుతో తయారు చేసిన బొడ్డెమ్మను మధ్యలో ఉంచి బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందారు కోల్ అంటూ మహిళలు ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ సత్యనారాయణ, పూజారి మహేష్, చిన్నారులు, మహిళలు, యువతులు పాల్గొన్నారు.
అందరూ కలిసి అంటే ఎవరికి పెళ్లి అవుతలేదో వారు తీసుకెళ్ళి నెత్తి మీద పెట్టుకొని నిమజ్జనం చేస్తే వారికి తొందరగా వివాహం అవుతుంది అని ఒక ప్రతీతి ఉంటుంది. దాన్ని కూడా అందరూ సక్రమంగా జరుపుకుంటారు. ఇవి పురాణం నుంచి వస్తున్న నమ్మకాలు కాబట్టి ఇవన్నిటినీ ప్రతి ఒక్కరు పాటించాలి. ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మం కాపాడాలి. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటే చాలా బాగుంటుంది. సప్తమి మరియు మంగళవారం కలిసింది. మంగళవారం రోజు, శుక్రవారం రోజు గౌరీదేవికి ఇష్టము. మహిళలందరికీ మంగళగౌరి, శ్రావణ మాసం మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు. ఈరోజు సప్తమి మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి చాలా చక్కగా ఉంది ఈరోజు గౌరమ్మ వ్రతము.
ఇది నెరవేర్చుకుంటూ పిల్లలకి కూడా, అంటే ఇప్పుడు తరం పిల్లలు ఎలా ఉన్నారంటే డీజేలు పెట్టి bathukamma ఆడడం, బొడ్డెమ్మ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాకపోతే ఆ సాంప్రదాయమని మరలించాలి అంటే ఇలాంటి సాంప్రదాయం పిల్లలకు నేర్పించి డీజేలు పెట్టి ఎగరడము అట్లాంటివి కాకుండా bathukamma పాటలు కనుమరుగు కాకుండా ఈ బొడ్డెమ్మ పాటలు, bathukamma పాటలు గౌరీదేవియే కాబట్టి పెద్ద సాంప్రదాయం, పెద్దల నుండి వస్తున్న సాంప్రదాయం కాబట్టి ఇది పోగొట్టుకోవద్దు. శివాలయంలో ప్రతి సంవత్సరము అంటే దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చాలా మంచి కార్యక్రమం.